నమస్తే. గత వారం రోజులుగా మన ఇంటెలిజెన్స్ విభాగం, ఏటీఎస్ అధికారులు లేదా జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇత్యాది రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు భారీ స్థాయిలో ఈ ఉగ్ర నెట్వర్క్ని ఛేదించే ప్రయత్నంలో భాగంగా కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. భారీ స్థాయిలో పేలుడు పదార్థాలని కనీ విని ఎరగని స్థాయిలో అని చెప్పొచ్చు స్వాధీనం చేసుకున్నారు. ఇన్ని జరుగుతున్న క్రమంలో ఎక్కడ తాము దొరికిపోతామో అని మిగతా ఉగ్రవాదులు, అంటే పట్టుబడిన వారు కాకుండా మిగతా వాళ్ళు కంగారు కంగారు పడి, అందులో ఒకడు ఈరోజు ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద ఆత్మాహుతి దాడికి పాల్పడినటువంటి ఘటన మనం చూసాం. ఇది ఒక భయానకమైనటువంటి పేలుడు. ఆ ధాటికి చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఐదు వందల మీటర్ల ప్రాంతమంతా కూడా కంపించింది. అంటే ఏ స్థాయిలో ప్రాణ నష్టం జరిగేదో కానీ మొత్తానికి పది మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది, ముప్పై మంది గాయపడినట్లు తెలుస్తోంది. అక్కడ ఇంకా జనం రద్దీ గనక ఉండు ఉంటే మనం ఊహించలేం ఆ భీతావహ పరిస్థితి. నడుమ మనం గ్రహించాల్సినటువంటి కొన్ని విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత దుర్మార్గంగా కొంతమంది వ్యవహరిస్తూ ఉంటారంటే, పహల్గాంలో మతం అడిగి మరీ మనుషుల్ని చంపితే ఎందుకు మీరు మత ప్రాతిపదికన వీడియోలు చేస్తున్నారు, ఎందుకు ఉగ్రవాదాన్ని ఒక మతానికి అంటగడుతున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి మూర్ఖుల్ని మనం చూసాం. అరే వీళ్ళు నిరంతరం హిందువుల్ని ఉగ్రవాదులు అంటారు, మతోన్మాదులు అంటారు, మనువాదులు, బ్రాహ్మణవాదులు, ఒకటా ఎన్నెన్నింటి పేరిట ఇరవై నాలుగు గంటలు తిడతా ఉంటారు హిందువుల్ని. కానీ ఇలాంటి ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు మాత్రం వీళ్ళకి నోరు పెగలదు. అట్ the same time మనం ఏమన్నా అన్నాము అంటే ఎందుకు మతం చూస్తారు అంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తం కావాలి. అందరూ కూడా ఇప్పుడు బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసేసారు, దీంట్లో కూడా రాజకీయాలు తీసుకొచ్చేసారు. బీజేపీ కావాలని ఎన్నికల ముందు ఇలాంటి ఒక పేలుడిని సృష్టించింది. పహల్గామ్ ఘటన కూడా మోదీయే దగ్గరుండి చేయించాడు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ఒక గంజాయి మొక్క వీడియో చేసింది, మోదీకో బోలో అని ఉగ్రవాది అన్నాడు కనుక ఉగ్రవాది అన్నది నిజమే, మోదీకో బోలో అని థంబ్నైల్ పెట్టింది. ఉగ్రవాది ఏది మాట్లాడితే అది నిజం, పాకిస్తాన్ ఏది మాట్లాడితే అది నిజం అనుకునేటటువంటి మూర్ఖులు వీళ్ళంతా. దయచేసి చూడండి, ఢిల్లీలో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్, దాని వెనుకున్నటువంటి లింకులు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. వీళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్లే. బిన్ లాడెన్ నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే బిన్ లాడెన్ కూడా ఇంజనీరింగే. ఇక వీళ్ళు చూసుకుంటే ఈ నెట్వర్క్లో బయటపడిన వాళ్ళు దాదాపుగా ఐదుగురు వైద్యులంట, డాక్టర్స్, ఉపాధ్యాయులు ఉన్నారు. అందుకనే వీళ్ళని ఏమంటారు, White Collar టెర్రరిస్టులు అంటారు. పైకి నీట్గా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తారు. ఒకప్పుడు దొంగలంటే ఇట్లా ఒక కాయ ఉండేది, ఇట్లా ఒక కన్ను మూసుకొని ఒక డిఫరెంట్ గెటప్లో ఉండేవాళ్ళు, పసిగట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ దొంగలు కూడా చాలా సాఫ్ట్వేర్ ఇంజనీర్లలాగా తయారైపోతున్నారు, స్టైలిష్గా రెడీ అయిపోతున్నారు.
అలా ఇప్పుడు ఉగ్రవాదులు కూడా పెద్ద పెద్ద స్థాయిల్లో డాక్టర్లు, సైంటిస్టులు, ఇక ఇంజనీర్లు అన్ని విభాగాల్లో ఉన్నారు. ఈవెన్ విశ్వవిద్యాలయాల్లో ఫ్యాకల్టీగా కూడా ఉంటున్నారు. ఈ ఉగ్రవాదుల మీద సానుభూతి వ్యక్తపరిచేటటువంటి మూర్ఖ శిఖామణులు చాలామంది ఉన్నారు. ఆ ప్రకాష్ రాజ్ గారిని తీసుకోండి, వాడు వెళ్ళి కలిసినటువంటి వ్యక్తుల్లో ఇటువంటి వాళ్ళే ఉన్నారు. వేర్పాటువాదులు, ఉగ్రవాదులు లింకులు ఉన్న వాళ్ళే ఉన్నారు. వాడు ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అంటే వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయి కదా అంటాడు. వాడేమంటాడు, కశ్మీర్ని భారతదేశం ఆక్యుపై చేసుకుంది బలవంతంగా అంటాడు ప్రకాష్ రాజ్ అంటాడు. ఇలాంటి వాళ్ళు ఈ White Collar టెర్రరిస్టులు, అటేమో ట్రైన్డ్ టెర్రరిస్టులు, నేషనల్ ఇంటర్నేషనల్ మొత్తం మిక్సప్ అయి ఎంతని మన అధికారులు పరితపించి శోధించి వాళ్ళని పట్టుకుంటారు. ఈ క్రమంలో గత వారం రోజులుగా ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్ మొత్తంగా చూసుకుంటూ పోతే అన్ని రకాల విభాగాలు అలర్ట్ అయి అణు అణువు గాడిస్తూ ఉంటే బయటపడుతున్నటువంటి భయంకరమైనటువంటి ఈ టెర్రరిస్టు మూకలు, వాళ్ళు దాచిపెట్టినటువంటి ఈ బాంబులు వెరసి ఈరోజు ఈ పేలుడు నేను స్టార్టింగ్లో చెప్పినట్లుగా చూడండి. కొంతమంది డాక్టర్స్ పేర్లు ఇక్కడ ఉన్నాయి. డాక్టర్సే ఉగ్రవాదులు. అందులో ఒక డాక్టర్ గురించి రీసెంట్గా ఒక వీడియోలో చెప్పా. వాడి తాలూకా ఆలోచన విధానం ఏమిటి అంటే, ఒక భయంకరమైన కెమికల్ని తాగే నీటిలోనూ ఇతరత్ర పదార్థాల్లోనూ ఆలయాల పరిసర ప్రాంతాల్లో ప్రసాదాల్లోనూ మిక్సప్ చేయాలని వాడు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. వాడు అరెస్ట్ అయ్యాడు. ఇక ఈ డాక్టర్లు కూడా, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద చదువులు, ఎంబీబీఎస్, ఈ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళే. చూడండి, ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ యూనివర్సిటీలో అధ్యాపకుడు ఒకడు ఉన్నాడు. వాడు కూడా ఒక డాక్టర్ ప్లస్ అధ్యాపకుడు కూడా, ముజమ్మీర్ షకీల్. వీడే మెయిన్, అన్నిటికీ మూలకారకుడు. అలాగే జమ్మూ కాశ్మీర్కు చెందినటువంటి డాక్టర్ అదిల్ అహ్మద్ రాథర్, వీడు కూడా చాలా ఇంపార్టెంట్. అసలు వీడికి ఇప్పుడు ఎవడైతే ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడని అనుమానిస్తున్నారో వాడికి లింకులు ఉన్నాయంట. వీడు దొరికిపోయాడు కాబట్టి వాడు కూడా దొరికిపోతాడేమో అని చెప్పేసి ఏదో ఒకటి చేయాలని బాంబులు షిఫ్ట్ చేసే ప్రాసెస్లోనో, లేకపోతే ఇంకా దొరికిపోతున్నాం కదా ఎట్లా ఎట్లాగా ఆత్మాహుతి చేసుకుందాం అనుకునో మొత్తానికి ఈ ఘోరానికి ఒడిగట్టాడు వాడు. సుమారుగా మూడు గంటల సేపు పార్కింగ్ చేసుకొని అట్లనే ఉందంట ఆ పరిసర ప్రాంతాల్లో. చుట్టుపక్కల ఎటు చూసినా ఆర్మీ జవాన్లు, అలాగే భద్రతా సిబ్బంది కనిపిస్తున్నారు. కొంతమంది ట్విట్టర్లో పెడుతున్నారు, ఢిల్లీలో ఒక అసాధారణ పరిస్థితులు నెలకొన్నాయి, ఏమైనా జరుగుతోందా జరగబోతోందా అని ట్విట్టర్లో కొన్ని ట్వీట్స్ నేను చూడడం జరిగింది. అదే నిజమైందనమాట. ఎంత వడబోసినా దొరికిపోయాడు వీడు. ఇక పారిపోతున్న ప్రాసెస్లోనూ మొత్తానికి ఈ బాంబు పేలుడైతే జరిగింది. జనం ఎక్కువగా ఉన్న చోట పేలలేదు కనుక మరణాల సంఖ్య మనం తక్కువగా చూడవచ్చు. కానీ ఇక్కడ ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, గాయాల పాలైపోయారో వాళ్ళ బతుకు నరకం. వాళ్ళు దాదాపు ముప్పై మంది ఉన్నారు.
వాళ్ళలో ఎంతమంది శరీర భాగాల్ని శాశ్వతంగా కోల్పోయారో తెలియదు. నరకం అది ఆ జీవితం. అంటే ఇన్నిన్ని కుటుంబాలను విచ్ఛిన్నం చేశారు ఈ ఉగ్రవాదులు. మళ్ళీ వీళ్ళకి ఏ మతము ఆపాదించొద్దు, ఎవరిని మనొద్దు, మనం అవసరమైతే మోదీని అందాం, మోదీని నిందిద్దాం. ఇది దౌర్భాగ్యం అన్నమాట. ఆ తర్వాత గుజరాత్లోని డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, వీడు గుజరాత్లో కుట్రలు పన్నాడు. అక్కడే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏటీఎస్ అధికారులు ఛేదించారు, వాడిని పట్టుకున్నారు. యూపీ సహారన్పూర్లో ఒక మహిళా డాక్టర్ షాహిన్, ఈ షాహిన్కి ఈ ముజుమూర్ షకీల్కి ఏవో లింకులు ఉన్నాయంట. ఈ వీళ్ళందరూ కూడా ఒక నెట్వర్క్, టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఆ కొన్ని ఉగ్రవాద నెట్వర్క్స్ ఉన్నాయి, వాటితో టచ్లో ఉన్నారంట. జైషే మహమ్మద్, అన్సార్ ఘజ్వతుల్ హింద్, అలాగే దాంతోపాటుగా ఇంటర్నేషనల్ హ్యాండ్లర్స్ ప్రభావం కూడా వీరిపైన ఉందంట. ఇవన్నీ నిషేధిత ఉగ్రవాద సంస్థలు. నేను చెప్పాను కదా, White Collar terrorism అనేది మన దేశంలో పెరిగిపోతుంది. చూడ్డానికి చాలా చాలా హుందాగా వారు పెద్ద పెద్ద పొజిషన్స్లో కనిపిస్తారు, కానీ వాళ్ళ బ్రెయిన్ నిండా ఏముంటాయి? టెర్రరిజం తప్ప ఇంకేమీ ఉండదు. మతోన్మాదం. ఎవరు నూరు పోస్తున్నారు? దీని గురించి ఎందుకు మాట్లాడరు? హిందువుల మీద పడి ఏడ్చొచ్చేటటువంటి కుక్కలన్నీ కూడా ఇప్పుడు ఎందుకు అరవకుండా సైలెంట్గా ఉన్నాయి? ఏ బిస్కెట్లకు అమ్ముడుపోయి ఉన్నాయి? అసలు వాళ్ళ మతి గతి ఎందుకు తప్పింది? ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు? సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల ఆ ప్రాంతంలో అంట I twenty car అనేది ఒక చెక్ పోస్ట్ లాంటిది దాటింది. అక్కడ కొంత సీసీటీవీ ఫుటేజ్ లభ్యమైంది. ఫుల్ ఫేస్ అయితే రివీల్ అవ్వలేదు, కానీ అధికారికంగా మనకి తెలుస్తున్నటువంటి ఫోటో అయితే ఇది, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటో వీడే అని తెలుస్తోంది. కారులో ఉన్నది వాడు వాడంతటా వాడు పేల్ చేసుకున్నాడా లేకపోతే ఇంకెవడన్నా కారులో ఉన్నారా, ఇవన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంది. Errakota metro gate number one దగ్గర బ్లాస్ట్ జరిగింది. అందులో ఉన్నవాడు డాక్టర్ ఉమర్ మహమ్మద్ నబీ అని మరికొంతమంది అంటున్నారు. ఓవరాల్గా ఇప్పటి వరకు అయితే ఎనిమిది మంది ఈ కేసు విషయంలో అరెస్ట్ కాబడడం జరిగింది. ఇక్కడ మనం చాడా శాస్త్రి గారి లేటెస్ట్ రిపోర్ట్స్ మనం చూసుకుంటే డాక్టర్ డాక్టర్ అనే శీర్షికన మొత్తం దీని వెనక ఉన్నదంతా కూడా వీళ్ళే అని తెలుస్తోంది. ఇదిగోండి, వాళ్ళ ఫేసెస్ కూడా బయటకు వచ్చినాయి. వీడే డాక్టర్ ఉమర్ నబీ అంట. ఇవి డాక్టర్ అనడం ఎందుకంటే ఉగ్రవాది, ఉగ్రవాది ఉమర్ నబీ. వీళ్ళందరూ కూడా, వీళ్ళందరినీ ఎవరు ఈ విధంగా తయారు చేశారో ఆలోచించండి. ఒకవైపు నిన్న ఇంటెలిజెన్స్ వర్గాలు ఎన్ఐఏతో కలిసి దేశంలో పలు చోట్ల అనుమానిత ఉగ్రవాదులపై దాడి చేసి భారీ ఎత్తున పేలుడు పదార్థాల్ని, ఏకే ఫార్టీ సెవెన్ పిస్టల్స్ వంటివి స్వాధీనం చేసుకున్నారు అని వార్తలు ప్రముఖ న్యూస్ ఛానల్స్ చూపిస్తూ ఉండగానే సాయంత్రం సుమారుగా ఏడు గంటలకు ఢిల్లీలో రెడ్ ఫోర్ట్కి సమీపంలో చాందినీ చౌక్ దగ్గరలో ఒక కారులో బాంబు పేలి పన్నెండు మంది చనిపోగా ఇరవై నాలుగు మంది గాయపడినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ సంఖ్యలు అటు ఇటు అవుతున్నాయి. సోషల్ మీడియాలో కొందరు రిటైర్డ్ పోలీసు అధికారులు అనుమానం ప్రకారం దేశ ఇంటెలిజెన్స్ వర్గాలు భారీ ఎత్తున దాడులు చేస్తూ అనుమానితులను ముందుగానే అరెస్టు చేస్తూ ఉండటంతో ఉగ్రవాదులు వారి మీద ఒత్తిడి పెరిగి పేలుడు పదార్థాలను వేరే చోటుకు తరలించే సమయంలో ఈ పేలుళ్లు సంభవించి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య దాదాపుగా ప్రతి పెద్ద నగరంలో బాంబులు పేలి వందల మంది చనిపోగా వేలాది మంది గాయాల పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు తర్వాత కాశ్మీర్ మరియు బోర్డర్ జిల్లాలో తప్ప దేశం నడిబొడ్డున పెద్దగా చెప్పుకోదగ్గ పేలుళ్లు సంభవించినట్లుగా, అంటే జననష్టం జరిగినట్లుగా మనం చూడలేదు. ఇక్కడ గత కొద్ది నెలలుగా పరిశీలిస్తే దేశంలో ఏదో ఒక మూల తరచుగా అనుమానిత ఉగ్రవాదుల్ని అరెస్టు చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆంధ్ర నుంచి కూడా కొందరు అనుమానితుల్ని అరెస్టు చేశారు. తెలంగాణ నుంచి కూడా, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ లింకులు ఎక్కువగా, హైదరాబాద్ లింకులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఉగ్రవాదులు తమ పంథా మార్చినట్లుగా మనం అప్పుడే అబ్జర్వ్ చేశాం. మనకు బాంబు పేలిన సంఘటనలు మాత్రమే తెలుస్తాయి, కానీ బాంబులు పేలకుండా దేశంలో ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండి ఉగ్రవాద అనుమానితుల్ని అరెస్టు చేస్తూ బాంబులు పేలకుండా ప్రజల ప్రాణాలను కాపాడుతున్న సంగతి మాత్రం మనం గమనించం. ఉదాహరణకు నిన్న ఢిల్లీ పేలుళ్లకు ముందు గత నెల రోజుల్లో ఇంటెలిజెన్స్ వర్గాలు ఎంతమందిని ఎన్ని సందర్భాల్లో అరెస్టు చేసి వాళ్ళ యొక్క దుర్మార్గాలను ఆపారో చూడండి. The times of India కథనం నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థం, ఐదు కిలోల భారీ ఇతర పేలుడు పదార్థాల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదొక పెద్ద టెర్రర్ మాడ్యూల్, అసలు గుట్టంతా అక్కడి నుంచే మొదలైంది. అలాగే నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఎన్డీటీవీ స్టోరీ ప్రకారం ముగ్గురు ఐసిస్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో లింకులు కలిగి ఉన్న వాళ్ళు వాళ్ళు భారతదేశంలో దాడులు చేయాలని ప్లాన్ చేశారు. వాళ్ళని గుజరాత్లో ఏటీఎస్ పట్టుకుంది, వీళ్ళందరినీ కూడా అరెస్టు చేసింది. అలాగే నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున తెహ్రీకీ తాలిబాన్ లింకులతో ఉన్నటువంటి మౌలవి రాజస్థాన్లో అరెస్ట్ అయ్యాడు. వాటితో పాటుగా ఇంకో నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మహారాష్ట్ర ఏటీఎస్ పూణే టెక్కీని అరెస్ట్ చేశారు. ఈ టెక్కీ కూడా టెక్కీలు కూడా ఉగ్రవాదులే. అల్ఖైదా లింక్స్పై ఉపా కేసు నమోదైంది. పూణేలో పనిచేసే ఒక IT ఇంజనీర్ను మహారాష్ట్ర ఏటీఎస్ అరెస్ట్ చేసింది. అతను అల్ఖైదా మాడ్యూల్కు సమాచారం అందిస్తున్నాడట. అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఐసిస్ మాడ్యూల్ బస్ట్, ఫిదాయిన్ శిక్షణ పొందుతున్నటువంటి ఇద్దరు ఉగ్రవాదుల్ని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఏపీ పోలీసులు యూపీ మహారాష్ట్రకు చెందినటువంటి ఇద్దరిని టెర్రర్ లింకులతో అరెస్టు చేశారు. అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు పంజాబ్ పోలీసులు పాకిస్తాన్ లింకు ఉన్న క్రాస్ బోర్డర్ ఆయుధాలు, డ్రగ్ స్మగ్లింగ్ మాడ్యూల్ని వాళ్ళు ఛేదించారు. ముగ్గురు అరెస్ట్ చేశారు. కొన్ని ఆయుధాల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పంజాబ్ పోలీసులు Babbar Khalsa terror module bust చేశారు. జలంధర్లో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. అలాగే ఆ విధంగా చూసుకుంటే గత ముప్పై రోజుల్లో అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ పది వరకు భారత భద్రతా సంస్థలు Delhi police, A T S, Punjab police, Andhra police మొత్తం అందరూ అందరూ కలిసి ఐసిస్, అల్ఖైదా, తాలిబాన్, బబ్బర్ ఖాల్సా వంటి ఉగ్ర మాడ్యూల్స్ని ఛేదించారు. దేశవ్యాప్తంగా ఎనిమిది పెద్ద ఉగ్రదాడుల్ని అడ్డుకోవడం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఉగ్రదాడులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా మనకి రుజువు అవుతూ ఉంది. స్థానికుల సహకారం లేకుండా, ముఖ్యంగా స్థానికుల సహకారం అనే కాదు, పెద్దవాళ్ల యొక్క హస్తం లేకుండా, ఇక White Collar టెర్రరిస్టుల యొక్క సపోర్ట్ లేకుండా ఇవన్నీ జరగవు. ఇంత పెద్ద ఉగ్రవాద సామ్రాజ్యం ఈ దేశంలో విస్తారముగా పెరగడం అనేది చూస్తూ ఉంటే ఎంత అదుపు చేసినా కూడా మనం సురక్షితము కాము అని అర్థమవుతుంది. కానీ కొంతమంది మూర్ఖులు ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారో చూడండి. దీనికి సంబంధించిన న్యూస్లో కొంతమంది ఇదిగోండి ఇలా కామెంట్స్ చేస్తున్నారు. సరిగ్గా ఎన్నికల సమయంలోనే ఇలా ఎందుకు అంట. అంటే కాంగ్రెస్ హయాంలో బాంబు పేలుళ్ళు జరగలేదా? అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారా? అప్పుడు కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చేసిందని వీళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు బీజేపీ పార్టీ దగ్గరుండి ఇవన్నీ చేయిస్తుంది అంటే పహల్గామ్ ఘటన కానీ అంతకు ముందు జరిగినటువంటివి కానీ అన్నింటిలో కూడా బీజేపీ మోదీ దగ్గరుండి చేశారు, లేదా ఆర్ఎస్ఎస్. కింద ఒకటి చెప్తాడు చూడండి, ఎన్నికలు వస్తే చాలు ఈ బీజేపీ పాలనలో ఏదో ఒక వికృతమైన వింతలు జరుగుతూ ఉంటాయి. తమాషా ఏమిటి అంటే ఎక్కడో నార్త్ ఇండియాలో మొదలైన ఈ ఉగ్రవాద ప్రకంపనలు తిరుపతి లాంటి రిమోట్ అండ్ పీస్ఫుల్ సిటీ వరకు రావడం అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుగా హాస్యాస్పదంగా ఉంది. ఇతను డీపీ పెట్టుకున్నాడు కృష్ణ భగవానుడి యొక్క పాదాలు, పివి రమణరావు, మల్లేష్ ములక్కల, అలాగే కిరణ్ వసంతం, వీళ్ళందరూ కూడా ఎవరండి? హిందువులే. కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మోదీ షా ఎన్నికల స్టంట్ అయితే కాదుగా అంటూ ఈ మేధావి పెట్టాడు. వీళ్ళందరూ ఎవరండి? హిందువులే కదా, మ్యాక్సిమం హిందువులేగా. కానీ దీన్ని ఎందుకు రాజకీయ కోణంలో చూస్తున్నారు? వీళ్ళకి పోయిన ప్రాణాలు, దానికి గల కారణాలు అనవసరం. వీళ్ళకి మోదీ పైన ద్వేషం, ఇంకో పార్టీకి బానిసత్వం. ఈ దుర్గుణాల వల్ల వీళ్ళకి దేశం పట్ల ధర్మం పట్ల ఎలాంటి విచక్షణ లేదు. అందుకే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. మనం ఇంతకుముందు చెప్పినట్లుగా ఎన్ని జరగకుండా ఆపారు అన్నది అనవసరం, జరిగిన దాని గురించి మాట్లాడతాం. ఎస్, జరగకుండా ఉండాల్సింది. కానీ జరిగిన తర్వాత ఒక జాతిలాగా మనం ముక్త కంఠంతో ఆ ఉగ్రవాదుల చర్యను ఖండించాలి. కానీ ఆ ఉగ్రవాదులు చేసిన చర్యని ఒక పార్టీకో పార్టీ లీడర్లకో లింకులు పెడితే ఇంకేం మాట్లాడతాం? ఇదేం బాధ్యత? అలాగే కొన్ని గంటల క్రితం నేను కొన్ని సూటి ప్రశ్నలు వేశాను. కుక్కల్లాగా హిందువులపై మొరుగుతూ ఈ ముసుగు నాస్తికవాదులు, మేధావులు, అంబేద్కరిస్టులు, సెక్యులర్లు సిగ్గుందా మీ జన్మలకి అని గట్టిగా అడుగుతున్నా. మొన్న పహల్గాం, అంతకుముందు కొన్ని వందల బాంబు పేలుళ్ళు, దాడులు, అందులో మీకు మతోన్మాదం కనిపించడం లేదారా? ఉగ్రవాదానికి మతం లేదు అని చెబుతూనే హిందువులను ఉగ్రవాదులుగా మతోన్మాదులుగా వాగే మీ నీచపు నోరికి తాజా ఢిల్లీ ఘటన కనబడుతోందా? చాలా వరకు డాక్టర్లే, కానీ మానవ బాంబులుగా మారారు. వారికి ఏం కావాలి? వారిలో ఉన్నది మతోన్మాదం కాదా? దీనికి పాకిస్తాన్ లేదా ఇతర ఫ్లేవర్లు పూసేసి తప్పించుకోకండి. దాని హస్తం ఉంది కరెక్టే, కానీ ఇంటిలో ఉన్నటువంటి దొంగలు, ఇంట్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల హస్తం కూడా ఉంది. వాళ్ళకి ఏ మతం ఆ బుద్ధినిచ్చింది అనేది కూడా మాట్లాడండి. అంతేకాదు, ఈ ఉగ్రవాదులు ఇలా పేట్రేగిపోవడానికి గల కారణం ఏమిటి అంటే మీలాంటి వారి నీతి కబుర్లు కూడా తోడై తోడేళ్ళై ఈ దేశానికి శాపంగా మారే. నిజంగా మీరు మానవతావాదులే అయితే దమ్ముంటే ఉన్మాదం, ఉగ్రవాదం, మత మార్పిళ్లు ప్రోత్సహించే మతాలపైన సంస్కరణవాదంతో అరవండి. హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని ఈజీ టార్గెట్గా చేసుకుని మాట్లాడే సన్నాసుల్లారా, మీకు దమ్ముంటే ఉగ్రవాదం నూరుపోసే మతాలపై గొంతెత్తండి. ఒక అమ్మకి అబ్బకి పుట్టి ఉంటే అది చేయండి. గోద్రా, గుజరాత్, అయోధ్య, బాబ్రీని తీసుకువచ్చి వితండవాదాలు చేయకండి. మళ్ళీ హిందూ ధర్మం పైన, హిందూ మతం పైన దుమ్మెత్తిపోయకండి. బాబ్రీ నిర్మాణం ఆలయం పైన జరిగింది. గోద్రా అల్లర్లకు ముందు ట్రైన్ తగలబడి సజీవ దహనమయ్యారు. కనుక అంతకు ముందు ఏం జరిగిందనేది మాట్లాడి ఆ తర్వాత ఈ అంశాల గురించి రండి. ఇవన్నీ కాదు, మీరు మనుషులే అయితే యావత్ ప్రపంచానికి ఉగ్రవాదం ఒక శాపంలా మారింది. నైజీరియా ఊచకోత తాజాగా మీ కంటికి కనిపిస్తూ ఉంది. మాట్లాడండి. ఇప్పటికైనా మీరు నిజమైన మానవతావాదులు అని నిరూపించుకోండి, లేదా మీకు ఆ ఉగ్రవాదులకు తేడా లేదు అని గుర్తుపెట్టుకోండి. ఇక తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఏం మాట్లాడారో చూద్దాం.
आज मैं यहां बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
అది మోదీ ఇచ్చినటువంటి వార్నింగ్. దీని వెనుక ఎవరున్నా సరే కలుగుల్లో ఎలకల్లా దాక్కున్న వాళ్ళని అలా తీసి చట్టం ముందు నిలబెడతాం అని మాట్లాడడం జరిగింది. అలాగే చివరిగా నేను ఒక వీడియో ప్లే చేసి దాంట్లో ఉండే అర్థాన్ని మీరు గ్రహించి పది మందికి ఈ వీడియో షేర్ చేస్తారని మనవి చేస్తూ క్లోజ్ చేస్తా. రాజకీయ లాభాల కోసం పేలుళ్లను కూడా వాడుకుంటున్న కిరాతక రాబందులు రెచ్చిపోతున్న ఈ సమయంలో దేశభక్తుల హృదయాల్లో వెలుగునిచ్చే అజిత్ దోవల్ గారి సుభాషితాలను ఆదర్శంగా తీసుకుందాం. సోషల్ మీడియాలో ముందుండి పోరాడండి. తప్పుడు కథనం కేవలం క్షణాల్లో వ్యాపిస్తుంది. సత్యమే దాన్ని జయించాలి. మర్చిపోకండి, ఈ దేశంలో దేశభక్తులకు ఎప్పుడూ కొరత లేదు. దేశం కోసం ధైర్యంగా నిలబడే జాతీయవాద యోధుల్లారా, ప్రతి అబద్ధాన్ని ఛేదించండి. ప్రతి విషపూరిత పోస్టును ధ్వంసం చేయండి. అబద్ధం నిప్పు పెడుతుంది అంటే సత్యం అగ్నిపర్వతమై వారి కుట్రలను పేల్చి తీరాలి. ఒకసారి ఏమంటున్నారో చూద్దాం.
क्योंकि सोशल मीडिया के अंदर में ये देखा गया कि मान लीजिए जाए कोई घटना घटी, उसके अंदर में जो ट्रैश आना शुरू होता है वो पहले चार घंटे छह घंटे के अंदर में नैरेटिव को डोमिनेट कर लेता है। उसके बाद में जो आते हैं उसके ऊपर में इतना अधिक ध्यान लोगों का नहीं जाता। If you could be the first respondents of something that it is this thing. अब ये भी होता है कि भाई अगर आपको कोई चीज रिपोर्ट नहीं करनी है तो आप फर्स्ट रिस्पोंडेंट कैसे हो सकते हैं, पर ये हो सकता है। आप इसको किसी चीज को अगर आप सोचते हैं कि जैसे कोई घटना घट जाती है जिसमें ये आया कि फर्ज करिए कश्मीर के अंदर में किसी गांव के अंदर में कोई ऐसी घटना घटी जिसमें सोल्जर्स ने कोई ऐसा काम किया जो कि लोगों ने वो मतलब एक चीज अखबार में, तो फिर आप अपना सही पर्सपेक्टिव अपना थोड़ा पूछ के अपना थोड़ा सही करके अगर पहले पाँच सौ सात सौ आइटम्स जो है उसके अंदर में एक सही पर्सपेक्टिव में एक सही चीजों को अच्छी रूप में बताया।
నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఒక దేశానికి వ్యతిరేకమైనటువంటి ఘటన జరిగినా లేదా చాలా ముఖ్యమైనటువంటి ఘటనలు జరిగినా, మంచి అవ్వచ్చు చెడు చెడు అవ్వచ్చు, వాటికి సంబంధించినటువంటి వార్తలు ముందుగా వచ్చేటటువంటి వార్తలు ఒక ఐదు ఆరు గంటల నడుమ ఫస్ట్ ఫైవ్ అవర్స్ తప్పకుండా పర్స్పెక్టివ్ దేశోన్ముఖంగా ఉండాలి, ధర్మబద్ధమై ఉండాలి. కానీ ఆ ఫస్ట్ నాలుగైదు గంటలు ఎవరు హైజాక్ చేస్తున్నారు? దేశ వ్యతిరేక శక్తులు. ఆ పర్స్పెక్టివ్లోకి ఎవరు పడిపోతూ ఉన్నారు? ఈ లోకంలో ఉన్నటువంటి సెక్యులర్లు. కనుక ముందుగానే మనం ఒక ఘటనని సరైనటువంటి వేలో తీసుకెళ్ళగలిగితే, ఇమ్మీడియట్ రెస్పాన్స్ మనం ఇవ్వగలిగి అప్పుడు దేశాన్ని సరైనటువంటి సమాచారంతో ముందుకు నడిపించగలం, అందరినీ జాగృతం చేయగలం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.